ఉపదేశంలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, ఒక దానికోసం చేసినటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ కాదు, అది ఇంకో రూపంలో వస్తుంది సక్సెస్. అంతెందుకు, ఇప్పుడు మన శక్తి నిత్యత్వ సూత్రం అని చెప్తాం సైంటిఫిక్ చూసినప్పుడు కూడా, శక్తి ఎప్పుడు కూడా నాశనం చేయలేం, మీ హార్డ్ వర్క్ను కూడా ఎప్పుడు తక్కువ అంచనా వేయలేం. ఒక రూపంలో ఉన్నటువంటి శక్తి ఇంకో రూపంలో, అంటే యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారడమో, లేదా విద్యుత్ శక్తి ఇంకో కాంతి శక్తిగా మారడమో ఎలా జరుగుతుందో, మీ హార్డ్ వర్క్ కూడా సక్సెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వెళ్ళిపోతుంది. ఉపదేశంలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, ఒక దానికోసం చేసినటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ కాదు, అది ఇంకో రూపంలో వస్తుంది సక్సెస్. అంతెందుకు, ఇప్పుడు మన శక్తి నిత్యత్వ సూత్రం అని చెప్తాం సైంటిఫిక్ చూసినప్పుడు కూడా, శక్తి ఎప్పుడు కూడా నాశనం చేయలేం, మీ హార్డ్ వర్క్ను కూడా ఎప్పుడు తక్కువ అంచనా వేయలేం. ఒక రూపంలో ఉన్నటువంటి శక్తి ఇంకో రూపంలోకి, అంటే యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారడమో, లేదా విద్యుత్ శక్తి ఇంకో కాంతి శక్తిగా మారడమో ఎలా జరుగుతుందో, మీ హార్డ్ వర్క్ కూడా సక్సెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వెళ్ళిపోతుంది.